నాలుగు సీట్లు, ఐదు సీట్లు మాచర్ల వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి ఇచ్చినా కానీ చిన్న లిటిగేట్ పెడతారు. పొలిటీషియన్ అంటే పొలిటీషియన్ లాగా వాడు ప్రూఫ్ చేసుకోవాలి కాబట్టి ఏమో, అందరూ కలిసి రావాలి, అందరూ కలిసి రావాలి. అందరూ కలిసి రావడం అనేది ఎప్పుడు ఎక్కడా కుదరదు. 90 మంది ఒకవైపు ఉంటే 10 మంది వాళ్ళు విభేదించేవాళ్ళు ఇంకో వైపు ఉంటారు. అందరూ కలిసి రావమని చెప్పినప్పుడు అది కుదిరేది కాదు. మనం అడుగుతుంది working journalist union, AP union of working జర్నలిస్ట్కి ఇవ్వమంటున్నాం. రిపోర్టర్కి ఇవ్వమని నేను చెప్పట్లేదు, నా ఆస్తో నీ ఆస్తో కాదు. ఒక ఆర్గనైజేషన్ కోసం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్ కోసం ఎస్కేప్ అవ్వద్దు. రామకృష్ణ రెడ్డి గారు ఇప్పుడు ఖచ్చితంగా దీని మీద మాట్లాడాలని కోరుకుంటున్నాను. కూర్చుని మాట్లాడాలి.
హౌస్ సైట్స్ నేను ఆ రోజు మీ జిల్లా మీటింగ్ మాచర్ల జరిగినప్పుడు చెప్పాను. దాని తర్వాత కూడా కారంపూడి సంబంధించి మనలు కూడా రావడం జరిగింది. వాళ్ళు చాలా వరకు లిస్ట్ ప్రకారం ఇవ్వడం జరిగింది. అలాగే దుర్గి వాళ్ళు కూడా వచ్చారు, ఒక 25 మంది వస్తే వాళ్ళు కూడా హౌస్ సైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ప్రత్యేకంగా నాకు తెలిసి సురేష్, బాలకృష్ణ వీళ్ళకే రాలేదు. ఇంకా చాలా వరకు వచ్చింది. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళకి హౌస్ సైట్స్ నేను నా వంతుగా కూడా నేను ఇచ్చే కార్యక్రమం చేస్తాను. నేను ఒక హౌస్ సైట్సే కాదు, రేపు రాబోయే రోజుల్లో దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి హౌస్ లోన్ దగ్గర నుంచి ఇంకా ఏమైనా కావాలన్నా కూడా నా వంతు సహాయ సహకారాలు నేను ఎప్పుడూ ఇస్తాను. దయచేసి అట్లా అనుకోవద్దు ఎవరు. నేను ఎక్కడా కూడా ఆ ఛానల్ ఈ ఛానల్ వాళ్ళే అని కూడా చూసే పరిస్థితి ఉండదు. మాచర్ల నియోజకవర్గం వరకు పై లెవెల్లో కొంత డీవియేషన్ ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ ఏ ఛానల్లో ఏ పేపర్లో పనిచేసినా కూడా అందరూ నాతో బాగానే ఉంటారు, వ్యక్తిగతంగా కూడా బాగానే ఉంటారు. అన్ని విధాలా నా వంతు సహాయ సహకారాలు 100% కూడా ఎప్పుడు ఉంటారని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన ఏపీయూడబ్ల్యూజే కారంపూడి మండల నూతన కార్యవర్గ అధ్యక్షులకు, ఎన్నికైన సభ్యులకు, కార్యదర్శులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Rajadhani news Telugu channel. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.